హాయ్, నేను మీ Srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను rajahmundryలో ఉన్నాను. rajahmundryకి ఒక చిన్న పనుండి వచ్చాను. అయితే మధ్యాహ్నం లంచ్ టైం అయింది. సో ఆకలి మామూలుగా లేదనమాట. సరే, మన వాళ్ళందరినీ కొంతమంది ఇక్కడ తెలిసిన వ్లాగర్స్ని అడిగాను, ఇక్కడ మంచి రెస్టారెంట్ సజెస్ట్ చేయమని, లేటెస్ట్గా ట్రెండింగ్లో ఉన్నదాన్ని. సో చాలామంది నాకు సజెస్ట్ చేసిన రెస్టారెంట్ ఏంటంటే సాల్ట్. ఈ సాల్ట్ రెస్టారెంట్లో అన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి. అలాగే మనకు కావాల్సిన South Indian non vegetarian style food కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ సాల్ట్ రెస్టారెంట్లో ఎలాంటి ఫుడ్ ఉంటుంది, దాని టేస్ట్ ఎలా ఉంటుంది చూసొద్దాం రండి. ఈ రెస్టారెంట్ ప్లేస్ మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఒకసారి ఆ వెనక ambience చూస్తే ఈవినింగ్ టైం అయితే మాత్రం ఇక్కడంతా కూడా చైర్స్ వేసుకుని కూర్చుంటే మంచి చల్లగా గాలి వేస్తుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అట్లాగే ఆ పక్కంతా కూడా మోడర్న్ కన్స్ట్రక్షన్ ఉంటుంది ఒక బిల్డింగ్లో. ఆ బయటికి అక్కడి నుంచి కింద కూడా చూడొచ్చు ఆ గ్లాస్ డోర్స్ నుంచి. అట్లాగే ఈ పక్కకు కనుక చూస్తే కనుక మనకి ఒక పెంకుటిల్లు, అందమైన పెంకుటిల్లు లాగా ఉంటుంది. లోపల కూడా సీటింగ్ సెక్షన్ ఉంటుందన్నమాట. మనకు ambience అంతా కూడా అంటే చుట్టూతా గ్రీనరీ అంతా ఉంటుంది. ఒక పక్కన వేప చెట్టు, ఆ చల్లని గాలి, ఇవన్నీ కూడా చాలా చాలా ప్లెజెంట్గా ఉంది ఈ రెస్టారెంట్. ఈవినింగ్ పూట అయితే మాత్రం ఇంకా ఇంకా ప్లెజెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. సరే, లోపలికి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సాల్ట్ అనే పేరు మాత్రం చాలా కొత్తగా అనిపించింది. అంటే చాలామంది చాలా రకరకాల పేర్లు అయితే ఈ మధ్యకాలంలో ట్రెండీగా పెడుతున్నారు. బట్ సాల్ట్ అనే పేరు ఎందుకు పెట్టారా అనుకున్నాను. దానికి ఈ రెస్టారెంట్ కాంపౌండ్లోకి అడుగు పెట్టగానే కొటేషన్ కనపడుతుంది అనమాట. అదేంటంటే నో సాల్ట్ నో లైఫ్. నిజమే కదా, ఉప్పు లేనిదే మనకి జీవితం లేదు. సో అలాగే సాల్ట్ లేనిదే ఏ వంట అయినా, అంటే మన జీవితమే కాదు, సాల్ట్ వేయకుండా ఏ వంట కూడా పూర్తవదు కదా. అందుకోసం సాల్ట్ ఎంత ముఖ్యమో తెలియజేస్తూనే రెస్టారెంట్ పేరు సెలెక్ట్ చేసుకోవడంలోనే వాళ్ళ టేస్ట్ అయితే నాకు అర్థమైంది. Salt Progressive Kitchen, where tradition meets innovation. So ఇక్కడ ఈ సాల్ట్ రెస్టారెంట్ ఏంటి అంటే చాలా రకాలు, అంటే మల్టీ క్యూజిన్ అంతకు మించి అనమాట. మనం జనరల్గా మల్టీ క్యూజిన్ అంటే అన్ని రకాలు అనుకుంటాం కదా, అంతకు మించి ఇంకా పంజాబీ, ఇంకా చైనీస్, మోడర్న్ ఇండియా, కాశ్మీర్, ఇంకా చాలా కాంటినెంటల్, ఇట్లా చాలా రకాల ఫుడ్స్ అయితే మాత్రం వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూస్తే కనుక అంటే మచ్చుకు కొన్ని చెప్తాను మీకు. సూప్స్ కానీ, సలాడ్స్ కానీ, చైనీస్ కానీ, మోడర్న్ ఇండియా, ఆంధ్ర ఫ్లేవర్స్, ఆంధ్ర ఫ్లేవర్స్లో మిరియాలు, పుట్టగొడుగులు పకోడా, అబో పన్నీర్ సిక్స్టీ ఫైవ్, మష్రూమ్, కాల్చిన కారం కోడి, ఓహో. మెయిన్ కోర్స్లో దాల్ ఫ్రై, ఇంకా ఇలా చాలా ఉన్నాయి. బట్ నాకు కావాల్సింది ఇంకా ఇక్కడ దొరకట్లేదు, అదే చూస్తున్నా. రైసు, నూడిల్స్, గోదావరి ప్యాలెట్ వచ్చామండి మన దగ్గరికి. థాలీ అండ్ భోజనం, లంచ్, నాన్ వెజ్ థాలీ, ఇవన్నీ కూడా. గోదావరి ప్యాలెట్లో ప్లెయిన్ రైసు, ముద్దపప్పు ఆవకాయ అన్నం, అబ్బబ్బబ్బబ్బబ్బా, కారం పెట్టిన వంకాయ, ములక్కాడ జీడిపప్పు, కోడికూర, పీతల ఇగురు, మామిడికాయ రొయ్యలు, ములక్కాడ రొయ్యలు, చిట్టి రొయ్యల వేపుడు, వేట మాంసం జీడిపప్పు, చేపల పులుసు, చేపల వేపుడు, ఇట్లా గోదావరి ప్యాలెట్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. Non veg thali, non veg thali ఏమేమి వస్తాయో చూద్దాం. నాన్ వెజ్ థాలీ ఒకటి ఆర్డర్ చేద్దాం. అట్లాగే సీ ఫుడ్ థాలీ ఉంటుందంట, ఓన్లీ వెన్స్డే అవైలబుల్గా ఉంటుందంట సీ ఫుడ్ థాలీ. చికెన్ కోడి కూర భోజనం, కోడి కూర భోజనం ఉంటుంది, మటన్ కూరతో భోజనం ఉంటుంది, చేపల పులుసు ఆరు చేపల వేపుడుతో అయినా భోజనం ఉంటుందన్నమాట. రొయ్యల కూరతో కూడా భోజనం అవైలబుల్గా ఉంది. బిర్యానీస్లో కూడా చాలా అన్ని రకాల బిర్యానీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. అంటే ప్లే వెజిటేరియన్ బిర్యానీస్ ఉన్నాయి, అట్లాగే వెజ్లో అయితే వచ్చి పన్నీరు, కాజు, మష్రూమ్ ఈ బిర్యానీస్ అవైలబుల్గా ఉన్నాయి. నాన్ వెజిటేరియన్ అయితే chicken fry biryani, Hyderabad dum biryani, chicken Mughlai biryani, Mastan keema biryani, అబో Mastan keema biryani, mutton Mughlai biryani, mutton fry biryani, prawns fried biryani బాగున్నాయి. నేనైతే కుండ బిర్యానీ వీళ్ళ దగ్గర లైవ్ కుండ బిర్యానీ కూడా చాలా స్పెషల్ అట. సో లైవ్ కుండ పులావ్ అదొకటి చెప్దాం. ఓకే, వీళ్ళ దగ్గర అయితే చాలా చాలా పెద్ద మెనూయే ఉంది. బట్ నేనైతే మన South Indian non vegetarian thali అయితే ఒకటి ఆర్డర్ చేశాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఒకసారి. అసలు ఇక్కడ ఇందులో కనిపించే కూరలు చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. ఇది వచ్చి కోడిగుడ్డ కోడిగుడ్డు పచ్చిరేలు ఎంత బాగుందో, మటన్ కర్రీ, అట్లాగే చేప, అది కూడా చేప వేపుడు, చేప ఫ్రై ఎంత పెద్దది ఉందో. అట్లాగే మనకి చికెన్ అదే బిర్యానీ శాంపిల్, మంచి ఫ్రై పీస్ పీసు, అట్లాగే మనకి స్వీట్ ఒకటి, ఆవకాయ, పప్పు, సాంబారు, రసము, అట్లాగే ఒక గ్రేవీ ఒకటి ఇచ్చారు. చేపల పులుసు అటు, ఇది పులుసు, గ్రేవీ, అప్పడం, చక్కగా అరటిపండు ఇట్లా ఇచ్చారు. మంచి వేడివేడి రైస్ అయితే మనం స్టార్ట్ అంటే ఇక్కడికి వచ్చి వేడివేడి రైస్ స్టార్ట్ చేస్తారనమాట. దీంతోపాటు నేనైతే ఒక స్టార్టర్ ఒకటి ఇచ్చారు. ఇదైతే మష్రూమ్ డీలక్స్ అట, మష్రూమ్తో చేసినటువంటి స్పెషల్ స్టార్టరు. దాంతోపాటు ఒక లైవ్ కుండ పులావ్. యాక్చువల్గా ఇది మనకి గోదావరి జిల్లాల స్టైల్ చికెన్ పులావ్ చూసారు కదా. అంటే మనకి జనరల్గా పులావ్ అంటారు, కొంచెం వేరే చోట్ల అయితే బగారా రైస్ అంటే అంటారు కదా. అందులోకి మంచి లెగ్ పీసు, అట్లాగే చికెన్ పీసెస్, అట్లా చూస్తుంటే ఒక గుడ్డు మంచి టెంప్టింగ్గా ఉంది. రోమా అదిరింది. ఇదంతా లైవ్ లైవ్ ప్రిపరేషన్ అండి ఇది కుండలో. ఓకే ఓకే, చాలండి చాలు. ఆహా, పొగలు పొగలు కక్కుతున్న వేడి వేడి చికెన్ పులావ్ పీస్ కూడా, పీస్ చూడండి మంచి. ఆ పీస్ చుట్టూ ఆ పీస్ చుట్టూ గ్రేవీ, మంచి గ్రేవీ, ఆ గ్రేవీ కలుపుకొని చక్కగా అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత అంటే చూడడానికి మాత్రం మంచి కారం కారంగా ఘాటుగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ మంచి కమ్మగా పలావ్ మాత్రం అదిరిందండి. గోదావరి స్టైల్ పలావ్ చితక్కొట్టేశారు, మామూలుగా లేదు. రైస్ ఎంత స్మూత్ ఉందంటే ఈవెన్ చికెన్ పీస్ కూడా భలే స్మూత్ ఉంది అసలు. నిజంగా అంటే చాలా పెద్ద ప్లేస్ ఉంది వీళ్ళది రెస్టారెంట్ అయితే మాత్రం. అంటే కింద ఒక సెవెంటీ ఎయిటీ సీటింగ్ ఉంది, మళ్ళీ పైన కూడా ఉందంట. అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చినా కూడా మనకి మంచి యాంబియన్స్లో, మంచి ఏసీలో, చల్లగా ప్లెజెంట్ వాతావరణంలో కూర్చుని మంచి చక్కటి ఫుడ్ తింటుంటే మాత్రం ఆహా అదిరింది. ఇంతకీ అడ్రస్ ఎక్కడో చెప్పలేదు కదా నేను. అంటే అఫ్కోర్స్ rajahmundryలో వాళ్ళు అయితే అందరికీ తెలిసిన అడ్రస్సే. జేఎన్ రోడ్ ఉంది కదా, మన జేఎన్ రోడ్ మోడల్ కాలనీలో ఉంటుంది ఈ salt restaurant. ప్రైసెస్ కూడా అంటే చాలా ఎక్కువ అనుకున్నాను కానీ ప్రైసెస్ కూడా మంచి రీజనబుల్గానే ఉన్నాయి, పర్వాలేదు. అంటే ఒక నాన్ వెజ్ భోజనం ఫోర్ సెవెంటీ రూపీస్, అందులో three types of non vegetarian curries వస్తున్నాయి. అంటే చేప వస్తుంది, మటన్ వస్తుంది, అట్లాగే కోడిగుడ్డు, పచ్చిరొయ్యలు మూడు. అంటే మళ్ళీ కోడిగుడ్డు వేరు పచ్చిరొయ్యలు వేరు కూడా మనం కౌంట్ చేసుకోవచ్చు. త్రీ టైప్స్ ఆఫ్ కర్రీసు, ఒక పులుసు, అట్లాగే శాంపిల్ బిర్యానీ రైసు, ఇట్లా ఇన్ని వచ్చి ఫోర్ సెవెంటీ అంటే రీజనబుల్. రైస్ అన్లిమిటెడ్గానే ఇస్తారు మళ్ళీ.
ఇక్కడ మనకి జనరల్గా పప్పు ఇవన్నీ కూడా ఉన్నాయి. కొంచెం పప్పు కూడా ట్రై చేద్దాం. పప్పు మామిడికాయ అనుకుంటాను ఇది. పప్పు మామిడికాయ వేసుకుని ఆవకాయ కలుపుకుని తింటే ఉందండి, ఈ రేంజ్లో ఉంది, చాలా బాగుంది. మంచి కూరలు అయితే మాత్రం మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. దానికి కారణం కల కలర్లు అనుకుంటారు చాలామంది, కాదు కారం. వీళ్ళు వాడే కారం అంత క్వాలిటీ కారం వాడడం వల్ల. చాలా చోట్ల నాన్ వెజిటేరియన్ కర్రీస్ తింటుంటాను కదా, చాలా బీభత్సమైన స్పైస్ ఉంటుంది, బట్ టేస్ట్ బాగుంటాయి, స్పైస్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే టేస్ట్ బాగుంది, స్పైస్ లేదు, కమ్మగా ఉంది. అంటే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, అంటే మటన్ ఫ్లేవరు. అంటే కొన్ని కొన్ని కూరలు ఎలా ఉంటాయంటే నాటుకోడి మటను ఇవన్నీ ఒకటే టైపు ఫ్లేవర్స్ అనిపిస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం చాలా క్లియర్గా మటన్ ఫ్లేవర్ తెలుస్తూ టేస్ట్ కూడా చాలా బాగుంది, కారంగా లేకుండా. కోడిగుడ్డు పచ్చిరొయ్యలు ఈ కాంబినేషన్కే అసలు ఓ రేంజ్లో ఉంటుంది. గోదావరి జిల్లాలో rajahmundryలో మంచి గోదావరి రొయ్యలతో రొయ్యలు కోడిగుడ్డు కూర. ఈ కర్రీ అయితే మాత్రం పక్కా నాటు స్టైలు గోదావరి జిల్లా ఇళ్ళల్లో వండుకునే వంటకంలా అనిపించింది నాకైతే. నేనైతే ఇంకా rajahmundry ఎప్పుడు వచ్చినా ఇక్కడే, డౌట్ ఏం లేదు. కూరలు టేస్ట్ చాలా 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 బాగున్నాయి. చాలా పెద్ద ఫిష్ ఇస్తున్నారు అసలు. కాంబోలో ఇంత పెద్ద ఫిష్ ఇవ్వడం అంటే గ్రేట్ అసలు. చేప చుట్టూ ఉన్న గ్రేవీ, ఇది చేప వేపుడు అంటే నిజంగానే చాలా చాలా బాగుంది. Three types of non vegetarian curries ఇచ్చి ఇంత మంచి టేస్ట్ ఇచ్చి, కేవలం నాన్ వెజిటేరియనే కాకుండా మళ్ళీ రసం, సాంబారు, మళ్ళీ బగారా శాంపుల్, మళ్ళీ చికెన్ ఫ్రై, ఇవన్నీ ఇచ్చి నాలుగు వందల డెబ్బై రూపాయలు అంటే ఎంత వర్త్ అంటే అంత వర్త్ నాన్ వెజిటేరియన్ భోజనం. చేపల పులుసు అంటే ఇది.
పులుసు కూడా బాగుంది, బట్ నాకు చేపల పులుసు కంటే కూడా చేపల వేపుడు చాలా బాగా నచ్చింది. నాకైతే మాత్రం ప్రతిదీ అంటే ఆ రొయ్యలు కోడిగుడ్డు కానివ్వండి, మటన్ కర్రీ కానివ్వండి, చేప ఫ్రై కానివ్వండి, చాలా చాలా బాగా నచ్చాయి. అంటే నాకు ఫ్రై కం పులుసు కంటే ఫ్రై చాలా బాగా నచ్చింది. ఇంకా బిర్యానీ అయితే మాత్రం ఆల్మోస్ట్ పీక్స్ నెక్స్ట్ లెవెల్ అంతే, సూపర్. కుండ పెరుగు కూడా ఇస్తున్నారు చక్కగా. అఫ్ కోర్స్ స్వీట్ అయితే రెగ్యులర్గా ప్రతి రెస్టారెంట్ సర్వ్ చేస్తుంటారు, బట్ వీళ్ళు కూడా యాజ్ యూజువల్గా స్వీట్ కూడా సర్వ్ చేస్తుంటారు. స్వీట్తో పాటు అరటిపండు సర్వ్ చేయడం మాత్రం నాకు చాలా ట్రెడిషన్ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాలంటే రసం సాంబార్ కూడా ఎవరైనా సర్వ్ చేసుకోవచ్చు, కానీ మనం అయితే నాన్ వెజిటేరియన్లోనే చాలా ఎక్కువ తినేసాం కాబట్టి డైరెక్ట్ పెరుగులోకి అయితే వచ్చేసాను. ఈ సాల్ట్ స్పెషాలిటీ ఏంటంటే కలర్స్ కానీ, టేస్టింగ్ సాల్ట్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ ఇవేవి యూజ్ చేయరు. చాలా ట్రెడిషనల్ స్టైల్లోనే వీళ్ళ కుకింగ్ స్టైల్ అంతా కూడా ఉంటుంది. సో అలాగే మనకి సర్వ్ చేస్తారు కాబట్టి మనం తింటున్నప్పుడు కూడా అలనాటి రుచులు అంటే మన పాతకాలం రుచులన్నీ కూడా మనకి ఖచ్చితంగా గుర్తొస్తాయి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ని అయితే ఈ సాల్ట్ రెస్టారెంట్ మిగిల్స్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు అనమాట. ఇది rajahmundry జేఎన్ రోడ్లో ఉన్నటువంటి సాల్ట్ రెస్టారెంట్ కథ. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.